Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మనం మన చాలా ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి అయితే మాట్లాడదాం. అదేంటనేసి అంటే royal Enfield bullet అనేది చాలా మంది యొక్క ఫేవరెట్ బైక్ కదా. కానీ చాలా మంది భయపడుతుంది ఏంటంటే దీని యొక్క మైలేజ్ గురించి. సో మంచి రేట్లు అయితే వచ్చేస్తుంది బండి, కాకపోతే మైలేజ్ ఫిగర్స్ అనేవి చాలా తక్కువ ఉన్నాయన్న, 30-35 రేంజ్ లో అయితే మనకు కనిపించేస్తా ఉన్నాయి. కాబట్టి మేము తీసుకోవట్లేదని చెప్పేసి చాలా మంది అయితే కామెంట్ చేస్తున్నారు. అలాగే ఇటీవల కాలంలో మన బండికి first service, second service complete అయిపోయిన తర్వాత mileage test చేస్తే 50 వచ్చింది ఎకానమీలో. అది కూడా ఎవరు నమ్మలేకపోతున్నారు అనమాట. కాబట్టి ఈ రోజు థర్డ్ సర్వీస్ చేసిన తర్వాత అయితే mileage test ఒకసారి చేస్తున్నాం. సో ఈ mileage test చేయడం కోసం చెప్పేసి మా ఊరు బంక్ దగ్గర అయితే ఫుల్ ట్యాంక్ పెట్రోల్ కొట్టించేద్దాం. ఎంత మైలేజ్ వచ్చిందో చెక్ చేద్దాం. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియో లైక్ చేయని వారు ఉంటే ఇప్పుడు ఒక లైక్ చేయండి. మా ఊరు బంక్లో అయితే ఫుల్ ట్యాంక్ కొట్టిద్దామండి. ఓకే, పై వరకు కొట్టించాను కదండి ఫుల్ ట్యాంక్. ఫ్యూయల్ సేవర్ అయితే వేద్దామండి. ఫుల్ ట్యాంకు మనం 12 లీటర్లు ఉంటుంది కదా, 36 ml అయితే వేయాలన్నమాట. ఇప్పుడైతే మనం స్టార్ట్ అవుదాం. ట్రిప్ 0 చేద్దాం. ట్రిప్ బంక్ దగ్గర 0 చేస్తున్నా. Trip 1 0, trip 2 0, odometer 10,678. మా ఊరు పెట్రోల్ బంక్ ధర ఫుల్ ట్యాంక్ పెట్రోల్ కొట్టించేసినాక nr fuel saver వేసి నర్సంపేట రోడ్లోకి వెళ్తున్నాం కదా, నర్సంపేట వెళ్తామేమో అనుకోకండి, మీకు మంచి రోడ్డుకి అయితే తీసుకుని వెళ్తానండి. లింగల్ వలస పెట్రోల్ బంక్ దాటిన వెంటనే లెఫ్ట్ సైడ్కి అయితే ఒక రోడ్డు వస్తుంది అనమాట, ఉసిరిజాల రోడ్డు. భలే ఉంటది, నేచర్ బ్యూటీ అయితే మామూలుగా ఉండదు. అటు ఇటు పచ్చని పొలాలు, మధ్య మధ్యలో చెరువులతో రోడ్డు అయితే భలే ఉంటుంది, సూపర్ ఉంటది. సో ఎక్కడ నుంచి ఆ ఊరు దాటిపోయిన తర్వాత సిమెంట్ రోడ్డు అయితే వస్తుంది అనమాట. ఆ ఊరు దాటినాక లెఫ్ట్ సైడ్ వెళ్తే మళ్ళీ మా ఊరు వచ్చేస్తుంది. రైట్ సైడ్ వెళ్ళామంటే టెక్కలి వైపు వెళ్ళిపోవచ్చు అనమాట, జడ్జింగ్ వస్తుంది. ఫస్ట్ mileage టెస్టింగ్ కోసం అయితే మా అబ్బాయిని తీసుకుని వెళ్తానండి. మా అబ్బాయిని ఎందుకు తీసుకుని వెళ్తానంటే ఈ బండిలో nr carbon సంబంధించిన ప్రొడక్ట్స్ అయితే వేసాం కదా, ఆ వేసిన తర్వాత నిజంగా మైలేజ్ వస్తుందా లేదా ఆడైతే లైవ్లో చూస్తే నెక్స్ట్ జనరేషన్లో వాడు కాన్ఫిడెంట్గా ఉంటాడు కదా ఎవరికైనా ప్రొడక్ట్ ఇవ్వాలనుకున్నా సరే. అదే మన ప్రొడక్ట్లో జెన్యూనిటీ లేదనుకోండి, మైలేజ్ రాకుండా మైలేజ్ వచ్చిందని చెప్తున్నాం అనుకోండి, నెక్స్ట్ జనరేషన్లో మీ వరకు తీసుకుని రాలేడు అనమాట ప్రొడక్ట్ని. అందుకనే నేను mileage test చేసేటప్పుడు పిల్లలనో లేకపోతే వెనక ఇంకెవరినో ఎవరో ఒకరిని కూర్చోబెట్టుకుని అయితే తీసుకెళ్తా ఉంటాను అనమాట. జడ్జింగ్ ధర లెఫ్ట్ తీసుకుని హైవే అయితే ఎక్కామండి, టెక్కలి రోడ్లోకి అయితే వెళ్తాను అనమాట. నేషనల్ హైవే ఎక్కిన తర్వాత మూడంతా చేంజ్ అయిపోద్ది అనమాట నాకు ఎందుకో మరి. ఇంకా కొట్టుకు వెళ్ళిపోతున్నాం అండి ఈవినింగ్ టైంలో, ప్లెజెంట్ ఉంటుంది అనమాట రోడ్డు అంతా కూడా. పలాస వైపు వెళ్తుంటే మేమైతే జస్ట్ 60 నుంచి 70 మధ్యలో అయితే క్రూజ్ చేస్తున్నామండి. 70 దాటైతే క్రూజ్ చేయట్లేదు, మీకు ఇప్పుడే చెప్పేస్తున్నాను. ఇదిగోండి పలాస దగ్గర అయితే 45.6 కిలోమీటర్లు వచ్చింది కదా. ఇక్కడైతే యూటర్న్ తీసుకుంటున్నాము, మనూరు వెళ్ళిపోదాం అగైన్. అంటే మనూరు వెళ్ళేటప్పుడు ఒక 91-92 కిలోమీటర్లు అయితే వస్తుంది. అప్పుడు ఫీల్ అప్ చేపిస్తే మైలేజ్ తెలిసిపోద్ది అనమాట. 65.6 కిలోమీటర్స్ అయితే ఒక పాయింట్ పడిందండి, మంచి మైలేజ్ ఇస్తుందండి ఓయ్. ఇదిగోండి జడ్జింగ్ దగ్గర అయితే అగైన్ మన ఊరికైతే రైట్ టర్న్ తీసుకుంటున్నాం అనమాట. హైవే దిగిపోతున్నాం సర్వీస్ రోడ్డుకి. మళ్ళీ ఉసిరిజాల రోడ్డుకి వెళ్ళకుండా మా ఊరు జంక్షన్ లోకి అయితే వచ్చామండి. లెఫ్ట్ తీసుకొని బంక్కి వెళ్దాం మళ్ళీ. ఇదిగోండి పెట్రోల్ బంక్ దగ్గరికి అయితే వచ్చాం. అగైన్ ఫుల్ ట్యాంక్ కొట్టమందామండి.
సో ఫుల్ ట్యాంక్ అయితే కొట్టేద్దామండి ఇప్పుడు.
చూసారు ఫ్రెండ్స్, ఇంత మీదకైతే ఇంత కొట్టించాం కదా. ఎంత పట్టిందంటే 1.96 లీటర్ అయితే పట్టింది. 1.96 లీటర్ అయితే పట్టింది. సో ఇప్పుడైతే క్యాలిక్యులేట్ చేద్దాం, ఎంత తిరిగిందో కూడా చూపిస్తాను నేను మీకు. 92.5. ఇది ఫ్రెండ్స్ ఫైనల్గా మైలేజ్ రిజల్ట్స్ అయితే 47.2, 47.5 మైలేజ్ అయితే వచ్చిందనమాట. క్యాలిక్యులేషన్ అయితే చేశారు కదా, ఇంత మైలేజ్ మీ బండి కూడా వస్తుంది అనేసి అంటే ఎంత స్పీడ్లోనా 60 నుంచి 70 కిలోమీటర్ల స్పీడ్లో మీరు క్రూజ్ చేసేటప్పుడు మీకు 47, 48 మైలేజ్ వస్తుంది మీ బండి అనేసి అంటే ఈ వీడియోని అయితే ఇక్కడతో స్కిప్ చేసేయండి. సో ఈ వీడియో అయితే మీకు ఉపయోగపడిందా లేదా, మైలేజ్ బాగానే వస్తుంది నా బండి కూడా అన్నయ్య బండి లాగా అని చెప్పేసి అనిపించింది అంటే వీడియోకి లైక్ చేయండి. సో మీ బండి కనుక మైలేజ్ రావట్లేదు, మీది ఏ బండి అటు అవనివ్వండి, ఏ కార్ అటు అవనివ్వండి, అనుకున్నంత మైలేజ్ రావట్లేదు అనేసి అంటే ఇక్కడ నుంచి వీడియో చూడండి, మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. మీ వెహికల్ యొక్క మైలేజ్ ఏ విధంగా పెంచుకోవడం అనేది ఈ వీడియోలో అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేశాను.
రీడింగ్ అయితే చూడండి 10,673. మనం 10,130 దగ్గర సర్వీస్ చేయించాం కదా. ఆల్మోస్ట్ ఆల్ ఒక 500 కిలోమీటర్లు ప్లస్ అయితే తిరిగాను సర్వీస్ చేయించినాక. అంటే ఇప్పటి వరకు సర్వీస్ చేయించిన తర్వాత యాంటీడోట్ వేయకుండా, nr mix వేయకుండా, ఫ్యూయల్ సేవర్ వేయకుండా మైలేజ్ ఎలా వస్తుందని చెక్ చేస్తే కొంచెం అయితే డ్రాప్ అయింది, కానీ మరీ ఎక్కువ డ్రాప్ అవ్వలేదు. సో ఇప్పుడైతే పూర్తి స్థాయిలో మైలేజ్ సంగతి అయితే చూసేద్దాం అండి. nr carbon antidote ఓ 40 ml అయితే ఇంజెక్ట్ చేద్దాం. nr carbon antidote injection వేయడానికి ఈ సెంటర్లో అయితే సూదికి వచ్చాలన్నమాట. ఓకే, ఇలా సూదికి వచ్చిన తర్వాత అయితే దానికి లిక్విడ్ కనెక్ట్ చేస్తే లాగేసుకుంటుంది. ఇలా కనెక్ట్ చేస్తాను చూడండి.
ఇక్కడ సూదికి వచ్చిన తర్వాత బండి అయితే స్టార్ట్ చేశాను కదా, ఇక్కడ వేన్ పెడితే లాక్కుంటుంది అనమాట. సో ఇప్పుడైతే నేను యాంటీడోట్ 20 ml అయితే దీన్ని కనెక్ట్ చేస్తాను. థ్రాట్లు ఇస్తూ ఉండాలి. ఫస్ట్ డోస్ 20 ml వేసాం కదండి. ఇప్పుడైతే ఒక 5 కిలోమీటర్లు తిరగాలి. తిరిగిన తర్వాత సెకండ్ డోస్ 20 ml వేయాలి. సూది అక్కడే వదిలేయండి, తర్వాత తీద్దరు కానీ.
ఫ్రెండ్స్ 5 కిలోమీటర్స్ తిరుక్కొని వచ్చానండి. సో ఇప్పుడైతే సెకండ్ డోస్ మనకు 20 ml అయితే ఇద్దాం. మన బండి అయితే 10,600 కిలోమీటర్లు తిరిగింది. నేనైతే 5,000 కిలోమీటర్ల దగ్గర 20 ml అయితే వేసాను యాంటీడోట్, కంబషన్ చాంబర్లో కార్బన్ రిమూవ్ అవడానికి, మైలేజ్ పెరగడానికి, ఇంజిన్ లైఫ్ పెరగడానికి. సో ఇప్పుడైతే 10,000 కిలోమీటర్లు దాటేసింది కాబట్టి 50 ml వేసుకున్నా సరే ప్రాబ్లం అయితే లేదు. మరొక 20 ml injection అయితే చేద్దాం. థ్రాట్లు ఇస్తూ ఉంటే లాగేస్తుంది అనమాట. ఓకే, సెకండ్ డోస్ 20 ml కూడా వేస్తానండి. ఇప్పుడైతే సూది తీస్తాను బండి నుంచి. మళ్ళీ మరొక 5,000 కిలోమీటర్లు 6,000 కిలోమీటర్ల తర్వాత మరొక 20 ml వేసుకుంటే సరిపోద్ది. బుల్లెట్ కాబట్టి 50 ml వేసిన ప్రాబ్లం లేదు.
యాంటీడోట్ అయితే వేస్తాం కదండి. సో ఇప్పుడైతే ఒక 25 ml NR mix అయితే వేసుకుంటాం. ఇది 50 ml bottle. ఒక ఇంజిన్ ఆయిల్ చేంజింగ్ లో హాఫ్ బాటిల్ అయితే వేయాలన్నమాట బైక్ కి. ఫస్ట్ సర్వీస్ చేయించిన తర్వాత అయితే nr mix వేసాను, ఆ వీడియో ఉంటుంది. తర్వాత ఇప్పుడు థర్డ్ సర్వీస్ అయిపోయింది, అప్పుడైతే ఇంజిన్ ఆయిల్ కంప్లీట్ గా చేంజ్ చేశారనమాట. సో ఇప్పుడైతే నేను 25 ml nr mix అయితే వేస్తాను. ఇది ఏంటంటే ఇంజిన్ లోపల ఫ్రిక్షన్ తగ్గిస్తుంది, వీరంటే అరికడుతుంది, తద్వారా మైలేజ్ కూడా పెరుగుద్ది, ఇంజిన్ కూడా స్మూత్ అవుతుంది అనమాట. ఇది గ్రాఫైన్ బేస్డ్ ప్రొడక్ట్. ఈ nr mix మన ఇంజిన్ లో వేయాలని అంటే ఇదిగోండి కటింగ్ ప్లేయర్ అయితే ఉండాలన్నమాట. ఎందుకని అంటే engine oil top of cap ఏదైతే ఉందో దాన్ని ఓపెన్ చేయాలి. ఇప్పుడు ఫ్యూయల్ సేవర్ అయితే దీనికి ఏటి ఉండకూడదు అనమాట. మరి ఇదిగోండి ఈ కప్పు తీస్తామా పక్కన పెట్టాలి, ఈ లాక్ తీస్తామా పక్కన పెట్టాలి, ఈ చిన్న క్యాప్ ఉందా ఇది కూడా తీసి పక్కన పెట్టాలి. పెట్టేసిన తర్వాత బాగా షేక్ చేయాలన్నమాట. అంటే ఆల్రెడీ బాగా షేక్ చేశాను, మీకు కనిపించడం కోసం మరొకసారి చేస్తున్నాను. అంతకంటే ఎక్కువ సార్లు షేక్ చేయాలి బాగా, ఓకేనా. హాఫ్ బాటిల్ అయితే వేయాలన్నమాట, ఓకేనండి. సో nr mix అయితే వేస్తాను, క్యాప్ అయితే బిగించేద్దాం. ఈ nr mix వేయడం వల్ల కూడా బండి మైలేజ్ అయితే పెరుగుద్ది. nr mix అయితే కొత్త బండికి కూడా వేసుకోవచ్చు అనమాట. ఏ బండికైనా ఇంజిన్ ఆయిల్ వాడుతున్న ప్రతి బండికి వేసుకోవచ్చు, ఓకేనా. కార్కి కానీ బండికి కానీ దేనికైనా వేసుకోవచ్చు అండి.
ఇప్పుడు ఫైనల్గా మనం బంక్ దగ్గరికి అయితే వెళ్ళాం కదా, ఫుల్ ట్యాంక్ పెట్రోల్ అయితే కొట్టించాం. కొట్టించిన తర్వాత nr fuel saver అయితే వేస్తున్నానండి. లీటర్ పెట్రోల్కి కానీ డీజిల్కి కానీ 3 ml nr fuel saver అయితే సరిపోద్ది. ఈ బండి కనుక 10 లీటర్లు అనుకోండి, 30 ml అయితే nr fuel saver వేసుకోవాలి. కార్కైనా సేమ్ అంతే. కారు ఒక 40 లీటర్ ఫుల్ ట్యాంక్ అనుకోండి, సో దాంట్లో అయితే nr fuel saver అనేది ఒక ఫుల్ బాటిల్ అయితే వేసేయాలి, 100 ml. Simple calculation అండి. లీటర్ పెట్రోల్ కానీ డీజిల్ కానీ కొడితే 3 ml nr fuel saver కలపాలన్నమాట దానికి. ఈ nr fuel saver వాడడం వల్ల పూర్తి స్థాయిలో కంబషన్ నుంచి జనరేట్ అయ్యి మంచి మైలేజ్ వస్తుంది అనమాట వెహికల్.
చూశారు కదా. సో మీకు మా ఊరు అడ్రస్ ఎక్కడంటే చలవానిపేట విలేజ్, జలుమూరు మండలం, Srikakulam district. WhatsApp number 8367050304. ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. నా అవైలబిలిటీ చెప్తాను. మీరు మా ఊరు వచ్చైనా సరే ఈ బండి mileage test అని చేసుకోవచ్చు, లేదంటే సరే మీ బండి అయినా తీసుకుని రండి, mileage test చేద్దాం. అలా కాదన్నా 4.5 సంవత్సరాలు బట్టి సక్సెస్ఫుల్ గా రన్ అవుతుంది కదా ప్రోడక్ట్, మేము ఆర్డర్ చేసుకుంటాం అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి, nr carbon products అయితే ఆర్డర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం అయితే చెప్తానండి, నా యొక్క కోరిక ఒకటే అనమాట, ప్రతి ఒక్క వెహికల్లో కూడా nr carbon products use చేయాలా, మంచి మైలేజ్ అయితే సంపాదించాలా. కొత్త బండికి అయితే nr mix fuel saver వేసుకోవచ్చు, అదే పాత బండి అనుకోండి యాంటీడోట్ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. నేను 4.5 సంవత్సరాలు బట్టి ఒకే ప్రైస్ లో ఈ ప్రొడక్ట్ ఉంచడానికి కారణం కూడా అదే. 4.5 సంవత్సరాల క్రితం ఒక బిర్యానీ 150 రూపాయలు, ఇప్పుడు ఒక బిర్యానీ 500 రూపాయలు అయిపోయింది. కానీ nr carbon antidote బైక్ కోసం అయితే అప్పుడే ప్రైస్ ఉందో ఇప్పుడు అదే ప్రైస్ ఉంది, కార్ కోసం అప్పుడే ప్రైస్ ఉందో ఇప్పుడు అదే ప్రైస్ ఉందన్నమాట. అప్పుడు పాత కస్టమర్లు ఇప్పటికీ ఆర్డర్ చేస్తూ ఉంటారు, సేమ్ QR అయితే పంపిస్తూ ఉంటాను అనమాట. నేను ఈ వీడియోని అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. కొన్ని వీడియో ఇస్తే లైక్ చేయండి గైస్. అందరూ నమస్కారం, thank you.